మటన్కు చికెన్కు టేస్ట్లో ఏమాత్రం తగ్గకుండా మిల్ మేకర్ ఆలు కుర్మ సూపర్గా ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఇది. అందరికీ hi, welcome to uncle kitchen zone two thousand twenty four. నేను మీ అంజద్. ఈరోజైతే మన రెసిపీ గుమ్మగుమ్మలాడే మిల్ మేకర్ ఆలు కుర్మ అండి. ఇది రోటికి కానీ అలాగే వేడి వేడి అన్నంలో కానీ సూపర్గా ఉంటుంది. చేయడం కూడా చాలా ఈజీ. ఇది ఎందుకు ఆలస్యం వచ్చేయండి మన రెసిపీలోకి. ఇప్పుడు ఇక్కడ నేనైతే ఒక కప్పు మిల్ మేకర్ అయితే తీసుకున్నానండి. ఈ మిల్ మేకర్ని నీళ్ళను బాగా ఉడికించి మిల్ మేకర్లు అయితే పోసుకోవాలి. మనము మిల్ మేకర్ వేడి నీళ్ళలో నానబెట్టుకుంటేనే మనకు అదే పర్ఫెక్ట్గా వస్తుందండి. దాని స్ట్రక్చర్ అనేది నీళ్ళల్లో మనం ఉడకబెట్టుకున్నామంటే అది మనకు కరెక్ట్గా రాదు. ఇలా ఒక అరగంట సేపు మనం వేడి నీళ్ళలో పెట్టేయాలి. నేనైతే ఇక్కడ ఒక చిన్న స్పూన్ అంతా వెనిగర్ అయితే వేసాను. వెనిగర్ అనేది ఆప్షనల్ అండి, మీరు నిమ్మరసమైనా పిండుకోవచ్చు. వెనిగర్ ఎందుకు వేసానంటే దీంట్లో కొంచెం ఒక రకమైన స్మెల్ ఉంటుంది కదా, ఆ స్మెల్ అనేది మనకు వెనిగర్ వేయడం వల్ల లేదా నిమ్మకాయ రసం పిండడం వల్ల కూడా వెళ్ళిపోతుంది. అది వేసిన తర్వాత మొత్తం మిల్ మేకర్ వేడి నీళ్ళు బాగా మునిగేలాగా మనము పెట్టేయాలి ఒక అరగంట సేపు. అరగంట తర్వాత బాగా మొత్తం నీళ్ళను పిండేసి ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. చూసారు కదా, మనకు మిల్ మేకర్ అనేది బాగా బాగా నానేయండి, మెత్తగా వచ్చాయి. మనకు చికెన్ కానీ మటన్ కానీ ఎప్పుడైనా మనం ఉడికిన తర్వాత చూస్తే ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంది కదా. ఇలా నానబెట్టడం వల్ల మనకు కరెక్ట్ స్ట్రక్చర్ అనేది వస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ఆ ప్యాన్లో ఒక మీడియం సైజ్ చెంచా నూనె అయితే పోసుకున్నామండి. నూనె వేడెక్కిన తర్వాత రెడీ చేసి పెట్టుకున్న మిల్ మేకర్ ఉంది కదా, ఆ మిల్ మేకర్ అయితే వేసుకుందామండి. స్టవ్ అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టాను. మిల్ మేకర్ని మనం ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్నామంటే మనకు మిల్ మేకర్ మసాలాలు ఉడికేటప్పుడు మసాలా అనేది బాగా పీల్చుకుంటుంది. అలాగే దాంట్లో కొంచెం మిగిలిన స్మెల్ కూడా పచ్చి స్మెల్ అనేది వెళ్ళిపోతుంది. ఒక రెండు నిమిషాలు మనము స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిగా కలర్ మారేంత వరకు అయితే ఫ్రై చేసుకుందాం మిల్ మేకర్ని. చూసారు కదా, మనకు లైట్గా మిల్ మేకర్ అయితే ఫ్రై అయ్యింది, కలర్ కూడా మారింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో పక్కన అయితే తీసి పెట్టేద్దాము. అదే ప్యాన్లో మనము ఒక నాలుగు చెంచాల నూనె అయితే పోస్తున్నామండి. నేనైతే ఇక్కడ మీడియం చెంచాతో వాడుతున్నాను. ఈ మాత్రం నూనె అయితే మనకు మిల్ మేకర్ ఆలు కుర్మాగా అయితే పడుతుంది. ఎందుకంటే మనకు మిల్ మేకర్ అలాగే ఉర్లగడ్డ పడుతుంది కదా, అది బాగా పీల్చుకుంటుందండి. ఈ మాత్రం వేస్తే మనకు కుర్మా అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు దీంట్లో హోల్ గరం మసాలా అయితే బిర్యానీ ఆకు రెండు, లవంగాలు మూడు, కొద్దిగా స్టార్ పువ్వు అంటే హాఫ్ ఒక స్టార్ పువ్వులో సగము ఒక ఇంచు చెక్క వేసుకొని ఒక్క ఐదు సెకండ్లు అలాగా మనం నూనెలో ఫ్రై చేసుకుందాము. మరి ఎక్కువ మాడపెట్టకుండా జస్ట్ ఒక ఐదు సెకండ్లు అలా కలుపుకుందామండి. మనం మిల్ మేకర్ ఫ్రై చేసాం కదా, అది అక్కడక్కడ లైట్గా అతుకుంది కాబట్టి అది మొత్తం ఈ విధంగా మనము అడ్జస్ట్ చేసుకుంటూ మసాలాను ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఒక రెండు మీడియం సైజు ఎర్రగడ్డలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. ఎర్రగడ్డలో మనకు బాగా పచ్చివాసన పోయి కలరు మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మనం ఎర్రగడ్డలను బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంచుమించు మనకి మసాలా ఒక సెవెంటీ పర్సెంట్ బిర్యానీ మసాలా ఉన్నట్లు ఉంటుందండి. ఎర్రగడ్డలు అనేది బాగా మగ్గి కలర్ బాగా మారేంత వరకు ఫ్రై చేసుకోవచ్చు. చూసారు కదా, మంచి గోల్డెన్ బ్రౌన్ అయితే వచ్చింది. ఈ స్టేజ్ ఉన్నప్పుడు రెండు మీడియం సైజ్ టమాటాన్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఇది కూడా మనకు పచ్చివాసన పోయి బాగా టమాటాలు మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో రుచి తగ్గైతే ఉప్పు అయితే వేసుకున్నానండి. అలాగే ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకొని ఉప్పు పసుపు మొత్తం టమాటాల్లో ఎర్రగడ్డలు బాగా కలిసేలాగా మనం కలుపుకోవాలి. స్టవ్ అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టాను. మనకు ఈ మిల్ మేకర్ ఆలు కుర్మ అనేది టేస్ట్ చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. నాన్ వెజ్ తినని వాళ్ళకి ఇది మంచి ఆప్షన్ అండి. ఎందుకంటే నాన్ వెజ్ కొంతమంది ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళకు ఆ టేస్ట్తో వెజ్ చేయడం అనేది చాలా బాగుంటుంది. ఈ మసాలాలు వేసి అలాగే రెండు పచ్చిమిరపకాయలు వేసి ఇది కూడా మనం ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుందాము. టమాటాలు బాగా మగ్గి మనకు నూనె వేరేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అలాగే దీంట్లో ఒక స్పూను అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసి ఇది కూడా ఒక రెండు నిమిషాలు మనము పచ్చివాసన పోయేంత వరకు మసాలాలు బాగా మిక్స్ అయ్యేలాగా మనం కలుపుకోవాలి. స్టవ్ అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టానండి. హై ఫ్లేమ్లో పెడితే మనకు మసాలా అనేది అడుగు పట్టేస్తుంది. అలా కాకుండా కలుపుతూనే ఉండాలి మసాలా. చూసారు కదా, మనకు నూనె అనేది లైట్గా సపరేట్ అవుతుంది. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసి గరం మసాలా కూడా మసాలాలో బాగా మిక్స్ అయ్యేలాగా మనం కలుపుకోవాలి. మంచి అరోమా ఫ్లేవర్ అండి మనకి మసాలా ఫ్రై అవుతుంటే కిచెన్ మొత్తం గుమ్మ గుమ్మలాడుతూ మంచి వాసన. ఇప్పుడు దీంట్లో మూడు స్పూన్ల పెరుగు అండి. నేనైతే మూడు పెద్ద స్పూన్లతో పెరుగు అయితే తీసుకున్నాను. పెరుగు వేసిన తర్వాత మనం స్టవ్ని పూర్తిగా సిమ్లో పెట్టేయాలి. మనం వేసిన పెరుగు అంతా మసాలాలో బాగా మిక్స్ అయిపోవాలి. హై ఫ్లేమ్లో పెట్టామంటే మనకు పెరుగు అనేది గడ్డలు గడ్డలుగా ఉంటుంది. అలా కాకుండా సిమ్లో పెట్టి చేసామంటే మొత్తం బాగా క్రీమ్లా మిక్స్ అయిపోతుంది. చూసారు కదా, మసాలా బాగా ఉడికి నూనె సపరేట్ అయింది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనము ఒక గుప్పెడు కొత్తిమీర అలాగే ఒక గుప్పెడు పుదీనా వేసి ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఒక మూడు నిమిషాలు అయితే మనం ఫ్రై చేసుకుందాము. ఈ మసాలా మొత్తం మనకు కొత్తిమీర పుదీనా పడడం వల్ల ఇంకా ఎక్స్ట్రాడినరీ ఫ్లేవర్ అయితే వస్తుందండి. మంచి అరోమా ఫ్లేవర్, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఒక మూడు నిమిషాలు అయితే మనము పుదీనా అలాగే కొత్తిమీరను పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. మసాలాలు చూసారు కదా, బాగా మిక్స్ అయిపోయింది. స్టవ్ అయితే నేను ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నానండి. మసాలా అయితే బాగా ఫ్రై అయిపోయిందండి. ఈ స్టేజ్ ఉన్నప్పుడు మనము పొడి మసాలాలు అంటే ఒక స్పూన్ కారము, ఒక హాఫ్ స్పూను ధనియాల పొడి వేసి ఒక్క నిమిషం అలా ఫ్రై చేసుకోవాలి. మనము పొడి మసాలాలు కదా, ఎక్కువసేపు ఫ్రై చేయకూడదు, మాడిపోతాయి. మసాలాలో మనం వేసిన కారము అలాగే ధనియాల పొడి మొత్తం బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న మిల్ మేకర్ ఉంది కదా, అది వేసేసి మసాలా మొత్తం ప్రతి ఒక్క మిల్ మేకర్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఎందుకంటే ఈ స్టేజ్లో మనం మిల్ మేకర్ వేసి కలిపామంటే మసాలా అనేది మిల్ మేకర్ లోపల వరకు బాగా పడుతుంది. మనం వేసిన ఉప్పు కానీ కారం కానీ మసాలా కానీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక్క రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక పెద్ద సైజు గ్లాస్తో ఫస్ట్ అయితే ఒక గ్లాస్ అయితే నీళ్ళు పోసానండి. మసాలా మొత్తం బాగా మిల్ మేకర్కు అలాగే ప్యాన్ నాలుగు పక్కల అయితే మసాలాను బాగా కలుపుకోవాలి. మనకి ఇది వేడివేడిగా చపాతీలు కానీ పుల్కాకు కానీ వైట్ రైస్ కానీ సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు రెండో గ్లాస్ నీళ్ళు అయితే పోసానండి. ఎందుకంటే మనం దీంట్లో ఉర్లగడ్డ కూడా యాడ్ చేస్తాం కదా, ఈ మాత్రం నీళ్ళు అయితే మనకు కుర్మాలో పడుతుంది. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి ఒక ఐదు నిమిషాలు. మనకు మసాలా బాగా పొంగొచ్చేటప్పుడు మిల్ మేకర్ని బాగా కలుపుకోవాలండి. ఎందుకంటే మనకు మిల్ మేకర్లో మసాలాలు బాగా ఊరుతాయి. ఒక్క రెండు నిమిషాలు కలుపుకున్న తర్వాత మనము ముందుగానే ఉడకపెట్టుకుని రెడీ చేసి పెట్టుకున్న ఉర్లగడ్డ ఉంది కదా, ఈ విధంగా మరి పొడి మెత్తగా చేయకుండా కొంచెం లావు లావు అంటే పంటి కింద తగిలేలాగా మనము ఈ విధంగా ఉడకబెట్టుకుని తోలు తీసి మ్యాష్ చేసి పెట్టుకోవాలి. ఒక మూడు మీడియం సైజు ఉర్లగడ్డ అయితే తీసుకున్నాను అండి నేను. అది వేసిన తర్వాత మొత్తం బాగా మనము ప్యాన్లో మిల్ మేకర్ని అలాగే ఉర్లగడ్డను అడ్జస్ట్ చేసుకుంటూ మసాలా మొత్తం బాగా కలుపుకోవాలి. స్టవ్ని అయితే హై ఫ్లేమ్లో పెట్టాను. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒకటిన్నర స్పూను చికెన్ మసాలా అండి. ఇక్కడ మీరు మటన్ మసాలా అయినా యూస్ చేయొచ్చు, గరం మసాలా అయినా వేయచ్చు. నేనైతే చికెన్ మసాలా అయితే ఒకటిన్నర స్పూన్ అయితే వేశాను. చికెన్ మసాలా అనేది వేయడం వల్ల మనకు ఫ్లేవర్ బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఎందుకంటే దీంట్లో మిల్ మేకరు అలాగే ఉర్లగడ్డ పడింది కదా, అవి మసాలాను బాగా అబ్జర్వ్ చేసుకుంటాయి, టేస్ట్ అయితే బ్రహ్మాండంగా ఉంటుంది. స్టవ్ని అయితే నేను ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేశానండి. ఎందుకంటే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉర్లగడ్డ అలాగే మిల్ మేకరు మసాలా మొత్తం బాగా పీల్చుకుని కొద్దిగా గట్టిగా అయ్యేంత వరకు మనము మసాలాను బాగా కలుపుకుంటూ ఉండాలి కుర్మాని. చూసారు కదా, మనకు గ్రేవీ అనేది చిక్కపడింది. ఇక్కడ మనకు ఉర్లగడ్డ అనేది ఒక ఎయిటీ పర్సెంట్ అయితే ఉడికించుకోవాలండి ఫస్టే. ఒక ట్వంటీ పర్సెంటేజ్ మొత్తం దీంట్లో బాగా ఉడికిపోయి మిల్ మేకర్ ఆలు కుర్మ అనేది బ్రహ్మాండంగా తయారవుతుందండి. చూసారు కదా, మన మిల్ మేకర్ ఆలు కుర్మ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే ప్లేటింగ్ అయితే చేద్దాము. చూసారు కదా, చూడ్డానికి ఎంత ఎమ్మి ఎమ్మిగా జ్యూసీ జ్యూసీగా ఉందో, టేస్ట్ మాత్రము చాలా బాగుంటుంది. వేడివేడిగా చపాతీ కానీ అలాగే బగారా రైస్ కానీ అన్నం కానీ పరోటాకు కానీ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి సైడ్ కాంబినేషన్గా. నాన్ వెజ్ తినని వాళ్ళకి ఈ విధంగా మిల్ మేకర్ ఆలు కుర్మాని చేసి పెట్టండి, సూపర్గా ఎంజాయ్ చేస్తారు. ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching friends.